ఇప్పుడే అందిన వార్త, ఏపీలో మరో భారీ అల్పపీడనం తుఫాన్గా మారే అవకాశం, ఈ జిల్లాలకు మళ్లీ హై అలర్ట్ అయితే ప్రకటించింది వాతావరణ కేంద్రం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. వర్షాలు అయితే వెంటాడుతున్నాయి. వరద ముంపు నుంచి కోలుకోకముందే మళ్ళీ వర్షాలు అయితే ప్రారంభమవుతున్నాయి. అక్కడక్కడ భారీ వర్షాలు పడ్డాయి. మరో 4-5 రోజుల పాటు కోస్తా రాయలసీమల్లో వర్షాలు కొనసాగే అవకాశం ఉందని వాతావరణ నిపుణులు హెచ్చరిస్తున్నారు. ప్రకాశం బ్యారేజీలో వరద తగ్గింది. అటు బుడమేరు ప్రవాహం పైన కూడా అధికారులు పర్యవేక్షిస్తున్నారు. నేడు అల్పపీడనం ఏర్పడనుందనే అంచనాలతో గుంటూరు నుంచి విశాఖ వరకు భారీ వర్షం కురుస్తుందనే అంచనాలు అయితే ఉన్నాయి. ఇప్పటికే భారీ వర్షాలు, వరదలతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అతలాకుతమైపోయాయి. ఋతుపవన ద్రోణి తూర్పు భాగం రామగుండం, కళింగపట్నం మీదుగా తూర్పు మధ్య బంగాళాఖాతం వరకు విస్తరించి ఉందని చెప్తూ ఉన్నారు. ఇంకా కోస్తాంధ్ర పరిసరాల్లో సముద్ర మట్టానికి 3.1 కిలోమీటర్ల నుంచి 7.6 కిలోమీటర్ల ఎత్తు మధ్యన ఉపరితల ఆవర్తనం కొనసాగడమే కాకుండా దాని నైరుతి భాగం వంగి ఉందంటున్నారు. దీని ప్రభావంతో గురువారం పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడనుంది. తర్వాత ఇది ఉత్తర వాయువ్యంగా పయనిస్తుందని వాతావరణ నిపుణులు పేర్కొంటున్నారు. కాగా బుధవారం కోస్తాలో అనేక చోట్ల వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురిశాయి. గురువారం ఉదయం నుంచి ఏలూరు, అల్లూరి జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ, అలాగే తూర్పుగోదావరి, అనకాపల్లి, విశాఖపట్నం, విజయనగరం, పార్వతీపురం, మన్యం ఈ జిల్లాలన్నింటిలో కూడా భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. కాగా కృష్ణానదికి వరద ప్రవాహం క్రమంగా తగ్గుతోందని, ప్రకాశం బ్యారేజీ వద్ద 3.8 లక్షల క్యూసెక్కుల ప్రవాహం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ఇక ప్రభుత్వం అయితే అప్రమత్తమైంది. తెలంగాణలో కూడా మరో 5 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో అల్పపీడనం ప్రభావంతో గురు, శుక్రవారాల్లో భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. పలు జిల్లాలకు ఆరెంజ్ అలాగే ఎల్లో అలర్ట్ను జారీ చేసింది. ఈ నెల 9 వరకు కూడా వర్షాలు కురిసే అవకాశం ఉంది. హైదరాబాద్లో ఇప్పటికే వర్షం కురుస్తోంది. అటు విజయవాడలో కూడా సహాయక చర్యలకు తాజా వర్షం అడ్డంకిగా మారుతోంది. మరోసారి వర్షాల హెచ్చరికలతో రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అప్రమత్తమయ్యాయి.